जल्दी जरा टिकाओ फजल, जिनको देंगे ये हो गया, बात करने टाइम नहीं है। प्लीज जरा वो बच्चा को जरा जरा उतार ले, बच्चा को। बेटा, तुम लोग सभी जरा उतारो।
నేనే ఢిల్లీ పరిగిస్తున్నా. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి. కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఫస్ట్ ప్రభుత్వం రాగానే మొదటి మా వర్క్ ఏంటంటే నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి పిలిచి సొంతలు ఇస్తామని మీ అందరికీ ఈ సభావేదికగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముస్లిం సోదరులు సోదరీమణులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ చేరికలు చూస్తుంటే తెలుగుదేశంకి ఎక్కడో ఉంది తెలుగుదేశం. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం అని సైకిల్ గుర్తుకి మనం ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేది ప్రతి దగ్గర ఈ చేరికలు. ఈరోజు కోవూరులో కూడా ముస్లిం సోదరులు చాలా మంది చేరారు. అట్లే ఈరోజు 43వ వార్డు ఇక్కడ కూడా చాలా మంది మా సోదరులంతా చేరడం చాలా సంతోషం. ఒక్క మాట నేను చెప్పి నా మైక్ ఇస్తాను. ఈగ వాళ్ళేను మీ అందరి మీద, ముస్లిం సోదరుల మీద మా సపోర్ట్ ఎప్పుడు ఉంటది. ఎప్పుడు గేట్లు తెరిచి ఉంటాయి. ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ముస్లిం సోదరుల కోసం నిలబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. అదొక్కటే నేను చెప్పి ఈరోజు సమయం లేదు. అట్లే నన్ను నారాయణ సార్ని మీరు గెలిపియాలా, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, సిటీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు వేసి గెలిపించాలా. మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి చేశాడు నెల్లూరు టౌన్ని, నెల్లూరు సిటీని. గుర్తు పెట్టుకొని మీరు మళ్ళీ ఆ అభివృద్ధి చూడాలంటే నారాయణ సార్కి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు విన్నట్లేదు, ఈగ వాళ్ళేనో మీ మీద.
మేము ఎప్పుడు కూడా మా గేట్లు తెరిచి ఉంటాయి, ఇబ్బంది పడకుండా చూసుకుంటాం. ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉన్నాం. సమయం తక్కువ ఉంది. మీ అందరికి కూడా చాలా సంతోషం ఈరోజు ఇంతమంది పార్టీలో చేరడం. నమస్కారం అమ్మా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా బిడ్డల భవిష్యత్తును మార్చి వాళ్లకు ఉన్నతమైన స్థానాల్లో తీసుకొని పోవాలని ఒక ఆశయంతో పనిచేస్తున్న పొంగూరు నారాయణ లాంటి వ్యక్తులను మనం గెలిపించుకుంటే నెల్లూరు పట్టణం కానివ్వండి, నెల్లూరు జిల్లా కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ సార్కు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిలాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి, మీరు వేసింది కాక ఒక్కొక్కరు 10-10 కుటుంబాలను ప్రభావితం చేసి ఆంధ్ర రాష్ట్రంలోని ఎక్కువ మెజార్టీ నెల్లూరు సిటీకి, నెల్లూరు పార్లమెంట్కి తీసుకొని వస్తారని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.